అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం విధిస్తున్న నిర్బంధాన్ని సీఐటీయూ నెల్లూరు జిల్లా కమిటీ తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ సందర్భంగా నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్ వద్ద ఉన్న సీఐటీయూ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. సీఐటీయూ జిల్లా కార్యదర్శి కె అజయ్ కుమార్, సీఐటీయూ జిల్లా అధ్యక్షులు TVV Prasad, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలు ఎస్కే రెహానా బేగంలు మాట్లాడారు. ఎన్నికల సమయంలో అడగకుండానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చేశారని, ఇప్పుడేమో నేను ఏమీ చేయలేనని చేతులెత్తేయడం సరికాదన్నారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే ఇందుకు సీఎం స్పందించకపోవడం సిగ్గుచేటన్నారు. వెంటనే సీఎం తీపి కబురు చెప్పాలని, లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో సీఐటీయూ జిల్లా కోశాధికారి కె పెంచల నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్త సమ్మె 9 రోజులు నిండింది. అనివార్యమైనటువంటి పరిస్థితుల్లోనే సమ్మెకు దిగారు. గతంలో పలు దఫాలు ఈ 4.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ క్యాబినెట్ని అందరినీ కూడా ఏవైతే ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్పి అడిగారు. ప్రయోజనం లేకపోయేటప్పటికీ అనివార్యమైనటువంటి స్థితిలో ఈ సమ్మెకి దిగాల్సి వచ్చిందనే సంగతి ప్రజలందరూ కూడా గుర్తించాలి. అడగకుండానే ఆయన ఏం చెప్పాడు? నా ప్రభుత్వం వచ్చినట్లయితే తెలంగాణలో ఇచ్చేటటువంటి జీతం కన్నా కూడా 1000 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి చెప్పారు. తెలంగాణలో ఇచ్చేటటువంటి జీతం 13,600, 1000 రూపాయలు అదనంగా అంటే 14,600 ఇవ్వాలి ఆయన చెప్పిన ప్రకారం. కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా అక్కడ ఆ కన్సర్న్డ్ మినిస్టర్ సీతక్క గారు, అట్లాగే చీఫ్ మినిస్టర్ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు, 18,000 జీతం ఇస్తామని చెప్పి అంగన్వాడీలకి. మరి జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు వాళ్ళకి ఏవైతే మీరు హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేసేదానికి మీకు వచ్చేటటువంటి ఇబ్బంది ఏమిటి? రెండోది, నిర్బంధం ప్రయోగించి అణిచివేయాలని చెప్పి ఆలోచించడం అనేది మూర్ఖపు చర్య. నెల్లూరు జిల్లాలో సుమారు 5,500 మంది అంగన్వాడీలు ఉంటే నిన్న ఆర్డీఓ కార్యాలయాల దగ్గర సుమారు 5,000 మంది వచ్చారు. కందుకూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు ఆర్డీఓల దగ్గర కార్యక్రమాల్లో శాంతియుతంగా జరుగుతూ ఉంది ఇప్పటివరకు సమ్మె. చిన్న చిన్న ఉద్యోగుల్ని రెచ్చగొడుతున్నారు, రెచ్చగొట్టి వీళ్ళ మీదకి ఉసిగొల్పుతున్నారు, గ్రామాలలో పోటీ కార్మికుల్ని దించేదానికి కుట్రలు పన్నుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు బహుశా. వాళ్ళు ఏమి సాధించుకున్నా కానీ ఈ జనవరి లోపలే సాధించుకోవాలా. ఏం అడుగుతున్నారు వాళ్ళు? ఒక్కొక్క ఎమ్మెల్యేకి 2 లక్షల రూపాయల జీతము భత్యము తీసుకునేటప్పుడు మరి వాళ్ళకి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి 26,000 ఇవ్వాలని సుప్రీంకోర్టు సిఫారసు చేసింది. సుప్రీంకోర్టు గ్రాట్యుటీ ఇవ్వమని చెప్పి జడ్జిమెంట్ చెప్పింది. జడ్జిమెంట్ను కూడా లెక్క చేయనటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ఏం చెప్పాలి, నవ్వుతున్నారు అందరూ కూడా. కాబట్టి ప్రిస్టేజీలకు పోకుండా, నిర్బంధాన్ని ప్రయోగించకుండా ఏవైతే మీరు హామీ ఇచ్చారో, మీరు హామీ ఇచ్చారో లేదా మీడియా మిత్రులను అడగండి, పేపర్లు తిరగేయండి, మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని చెప్పి సిఐటియు అడుగుతూ ఉంది. దాన్ని ఈరోజు నిర్బంధాన్ని ప్రయోగించి అణచాలని చెప్పి చూడడం అనేది అవివేకమైన చర్య. ఒక బంతిని కిందకి భూమికేసి కొడితే ఎంత వేగంగా కొడితే అంత వేగంగా పైకి అది ఎగరద్ది. కాబట్టి అంగన్వాడీలకి అండగా యావత్తు సిఐటియు ఇతర ప్రజా సంఘాలందరూ కూడా ఉండారు. కాబట్టి అడుగడుగున వాళ్ళని రక్షించుకునేదానికి, వాళ్ళ న్యాయమైన కోరికల్ని సాధించుకునేదానికి మా పాత్ర కూడా ఉంటుంది, విగరస్గా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకొనే ఈ పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి అందరికి కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. చర్చలకు పిలవండి, పిలిచి ఇదిగో ఇంత నేను ఇచ్చినటువంటి హామీని మాకు 26,000 బళ్ళే, ఇదిగో నేను ఈ హామీ ఇచ్చా, ఈ 18,000 తెలంగాణ ప్రభుత్వం అనౌన్స్ చేసింది, నేను కూడా 18,000 ఇస్తానని చెప్పి ఒక మాట చెప్పు, మేము ఆలోచిస్తాం. గ్రాట్యుటీ అమలు చేయమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది, లేకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అది. నిన్ను ముద్దాయిగా ఎందుకని మేము వేయకూడదు హైకోర్టులో? మా తాళాలు పగలగొడతారా? జనం తిరగబడతా ఉన్నారు. ప్రైవేటు ఇంట్లో అంగన్వాడీ సెంటర్ పెడితే తాళాలు పగలగొట్టమని ఎవడిచ్చాడు నీకు అధికారం? దానికేం చట్టం లేదా? నోటీస్ ఇవ్వాలి, యజమాని యొక్క అనుమతి ఉండాలి. ఏమన్నా రిటర్ను డైరెక్షన్ ఏమన్నా ఉందా? లేదు. మౌఖిక ఆదేశాలు, కలెక్టర్ గారు, చీఫ్ సెక్రటరీ ఇట్లాంటి వాళ్ళు మౌఖిక ఆదేశాలతో తాళాలు పగలగొడతారా? ఒక్కొక్క గుణపం దెబ్బ అంగన్వాడీ గుండెల మీద కొట్టే దెబ్బగా మేము ఫీల్ అవుతూ ఉండం. కాబట్టి తాళాలు పగల కొడితే సమస్య పరిష్కారం కాదు. వాళ్ళని చర్చలకు పిలిపించి వాళ్ళ న్యాయమైన కోరికలను కానీ పరిష్కారం చేయకపోయినట్టయితే పండగ నెల పాపం పేదోళ్ళందరూ కూడా క్రిస్మస్ పండగ, జనవరి పండగ, సంక్రాంతి ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఆడోళ్ళ ఉసురు కొట్టుకోవద్దని చెప్పి సిఐటియు చెప్తూ ఉంది. ఆ రకంగా కానీ మీరు కానీ ఈ 2-3 రోజుల్లో కానీ పరిష్కారం చేయకపోయినట్టయితే నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి సిఐటియు ఇతర కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలను కూడా కూడగట్టుకొని అడుగడుగున వాళ్ళకి మద్దతు ఇస్తాం, వాళ్ళని ఆదుకుంటామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి మేము నెల్లూరు జిల్లా సిఐటియుగా విన్నవించుకుంటున్నాం. దయచేసి ప్రిస్టేజ్కి పోకుండా ఈ సమస్యని పరిష్కారం చేయాలని అధికారుల్ని, ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. అజయ్ కుమార్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి.
రోజుల నుంచి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు సమ్మెలోకి పోయి ఉంటే వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలి అనేటటువంటి ఆలోచన కూడా ముఖ్యమంత్రికి రాలేదంటే చాలా సిగ్గుచేటు. నెల క్రితమే సమ్మె నోటీస్ ఇచ్చాము. ఇదిగో మా ఇబ్బందుల మీద మీరు స్పందించండి, మీరు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయండి అని ఇచ్చాము. తూతూ మంత్రంగా చర్చలు జరిపి వాళ్ళు చర్చలు జరిపిన వాళ్ళకు కూడాను అవి రైట్స్ ఇచ్చే రైట్స్, జీతాలు పెంచే రైట్స్ కానీ, ఆ హామీలను అంగీకరించేటటువంటి రైట్స్ కానీ లేని వాళ్ళందరినీ కూడాను చర్చల్లో పెట్టి 3 సార్లు చర్చలు వాయిదా వేయడం జరిగింది. విధిలేని పరిస్థితుల్లో సమ్మెలోకి వెళ్ళాము. ఈరోజు ప్రభుత్వం భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రభుత్వ ఆస్తులు, అంగన్వాడీ కేంద్రం అనంటే ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రభుత్వం ధ్వంసం చేస్తూ ఉంది, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. ఈ సందర్భంగా సెంటర్లన్నీ కూడాను వీళ్ళు ఏదైతే 15 రకాల సేవలు చేస్తున్నారో ఆ తల్లిదండ్రులు, ఆ గర్భవతులు, ఆ బాలింతలు, వాళ్ళ కుటుంబాలు, లబ్ధిదారులందరూ కాపాడుకుంటున్నారు. మా యొక్క అంగన్వాడీ యూనియన్ బలము సిఐటితో పాటు ఆ లబ్ధిదారులు నిలబెట్టుకొని ఆ సెంటర్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పటికైనా కూడాను శాంతియుతంగా నెల్లూరు జిల్లాలో మేము చేస్తున్నటువంటి పోరాటాన్ని మీరు విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసి రచ్చలకి తీసుకొని వచ్చి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రెచ్చగొట్టే పద్ధతులు చేయొద్దని చెప్పి చెప్తున్నాము. హామీ ఇచ్చింది ముఖ్యమంత్రి, బుజ్జగిస్తున్నది జిల్లా కలెక్టరు, తాళాలు పగలగొడుతున్నది పోలీసు. మరి వీళ్ళందరూ కలిసి ఏం చేయాలనుకుంటున్నారు అంగన్వాడీలని? అందుకనే మేము కూడాను గట్టిగానే మేము కూర్చొని ఉన్నాము. ఆయన ఇచ్చేటటువంటి ఇప్పుడున్న జీతాలతో బతకలేని పరిస్థితి, ఈ బతుకు తెరువు కోసమే పోరాటం జరుగుతూ ఉంది. మీరు మాత్రం ఇప్పటికైనా నేరుగా అంగన్వాడీలతో చర్చించి ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారే ప్రకటన ఇచ్చేంత వరకు, అది రిటర్న్గా ఇచ్చేంత వరకు, అది ఎంతకాలమైనా సరే కానీ ఖచ్చితంగా సమ్మె కొనసాగిస్తాము. గట్టి పట్టుదలతో వర్కర్లు, హెల్పర్లు ఉన్నారు. అయితే సూపర్వైజర్లు, సిడిపిలు, పీడీ గారు వీళ్ళని బెదిరింపులకు గురి చేస్తే మాత్రం మేము కూడాను ఎవరెవరు ఏ చర్యలు తీసుకుంటున్నారో మేము కూడా కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ ప్రభుత్వం పోయినా వచ్చే రోజుల్లో ఎవరైతే తాళాలు పగలగొట్టారో, ఎవరైతే బెదిరింపులకు గురి చేశారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి కోర్టు మెట్లు కూడా ఎక్కిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే మాకు వెంటనే, ఇప్పుడు క్రిస్టియన్స్కి సంవత్సరంలో ఒక్కసారేనండి క్రిస్టమస్ అనేది, రకరకాల పండుగలుగా అందరికీ ఉన్నా కూడాను పాపం వాళ్ళు ఎంతో ఆశతో మాకు జగనన్న జీతం పెంచుతాడు, మేము పోయి పండగ చేసుకుంటాము అనే సంతోషంలో ఉన్నారు. ఆ సంతోషాన్ని, ఆ యొక్క వాళ్ళ పండగని జయప్రదం చేసుకోవడానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే తీపి కబురుగా మంచి ప్రకటన ఇవ్వాలి. లేదనంటే తీవ్రమైన వ్యతిరేకత పరిణామాలు కూడా ఎదురు చూస్తారు, గురి చూస్తా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా మేము తెలియజేస్తున్నాము. అందరూ కూడా ధైర్యంగా ఉన్నారు. వర్కర్లు, హెల్పర్లు, మినీలు అందరూ కూడా ఒక పట్టుబట్టాము, పట్టి విడవము, సాధించుకొని లేస్తాము.
సమ్మెలోకి పోయిన విషయం విదితమే. ఇప్పటికే 9 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు.
వారి న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం, వాళ్ళ డిమాండ్లో వాళ్ళ వేతనాలు, గ్రాడ్యుయేటీతో పాటు ఐసిడిఎస్ వ్యవస్థని, దానికి విధిస్తున్నటువంటి కోతల్ని, బడ్జెట్లో కోతల్ని కూడా వ్యతిరేకిస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ప్రజలు ఉన్నారో, ఈ అంగన్వాడీ సమ్మెకు మద్దతుగా నిలబడాలని చెప్పి సిఐటి మరొకసారి అందరినీ కోరుకుంటూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే వారి యొక్క సమస్యలు పరిష్కరించని పక్షంలో ప్రజల్ని కలుపుకొని, లబ్ధిదారులతో కలుపుకొని ఐక్య పోరాటాలు నిర్వహించి ఇతర కార్మిక వర్గంతో, కార్మిక సంఘాలతో, అందరితో విశాలమైనటువంటి ఐక్య కార్యాచరణ ప్రకటించి భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఈ ఉద్యమంలో ప్రజలు, లబ్ధిదారులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని, అంగన్వాడీలకి బాసటగా నిలబడాలని చెప్పి సిఐటి నెల్లూరు జిల్లా కమిటీ కోరుకుంటూ ఉంది. టీవీ.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.